నేను మాత్రము వాన వస్తే చాలా ఇబ్బంది. నలుగురు ఇబ్బంది.
లైట్ దాని.
బాగున్నా పిల్లలు స్కూల్ పోయినారా?
హలో, మొత్తం ఐదు మంది.
మీరేనా?
సార్ ఇల్లు కూడా లేదు చూడండి సార్. సడన్గా వీళ్ళ నాయన పోయినాడు హార్ట్ అటాక్ వచ్చి. మాకంటే ఏం లేదు, ఐదు మంది పిల్లలు ఉన్నారు. అదే ఏమన్నా సాయం చేయండి.
మీ పేరమ్మా?
షాయిన్.
ఎక్కడ ఎక్కడ ఉంటారమ్మా? ఏ కాలనీ?
విజయనగర కాలనీ.
విజయనగర్. ఎప్పుడు చనిపోయాడమ్మా? చనిపోయాడు. ఏ రకంగా, ఎందుకమ్మా?
హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఎన్ని రోజులు అయిందమ్మా?
పద్దెనిమిది రోజులైంది.
ఏం చేస్తున్నాడు మీ భర్త?
టైలరింగ్ చేస్తుంది.
బ- స్కూల్కి వెళ్తున్నారమ్మా?
ఆ, ఇద్దరు వెళ్తున్నారు, ఇద్దరు అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నారు. పాప చదువు
నిలబడమ్మా.
అటు
ఇది.
ఉంది, అసలు తట్టుకోలేకపోతుంది. ఈరోజు ఇక్కడ విజయనగర కాలనీలోన ఆ, ఈమె భర్త చనిపోయి దాదాపుగా పద్దెనిమిది ఇరవై రోజులు అవుతుంది. నాకు మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం ద్వారా తెలిసింది, ఇట్లా ఉంది ప్రాబ్లం ఉంది అని చెప్పి. ఇమ్మీడియట్గా ఈమెను అప్రోచ్ అయితే ఆ, నిజంగా బాధాకరం. చాలా చిన్న పిల్లలు, ఈమె వయసు కూడా పెద్దగా ఇది కాదు, నాకు తెలిసి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్యలో ఇరవై ఆరు మధ్యలో ఉంది. తన్ని అడిగిన తర్వాత ఏమన్నా చదువుకున్నావమ్మా అని అంటే ఏమి లేదమ్మా అని చెప్పి చెప్పింది. బట్ నిజంగా చాలా బాధాకరము. ఇప్పుడు తనకు భర్తే తన ఆధారము, ఇంకా ఆయన పోయిన తర్వాత ఈ పిల్లల్ని తనే ఒక చిన్న పిల్లలాగా ఉంది, ఇంకా ఈ ఐదు మంది పిల్లల్ని ఎలా బతుకుతుందా అని చెప్పి బాధేసింది. బట్ నా వంతు సహాయంగా ఇక్కడ ఏదో ఇది కాదు, నా వంతు సహాయంగా ఈమెకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోన ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను ఓ, మీడియా ద్వారా ఆదోని ప్రజలకు నేను తెలియజేసుకునేది ఒకటే, దయచేసి ఈమె ఉండే స్థితిని అర్థం చేసుకోండి. మన ఆదోనిలోన ఎంతో మంది మానవతా దృక్పథంతో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఈ చిన్న పాప ఐదు మంది పిల్లల్ని ఎలా పోషించుకుంటుందో అన్ని ఆ తలుచుకుంటూనే చాలా బాధాకరం. ఎందుకంటే అంతమంది ఉన్నా కూడా చాలా మంది బతకాలంటే కూడా చాలా కష్టంగా ఉంటది. ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రులు అయితేనేమి, అత్త ఉంది, బట్ తనకు కూడా చాలా ఏజ్డ్ పర్సన్, ఆమె కూడా తీసుకురావడానికి కూడా కష్టంగా ఉంటది. కాబట్టి ఆదోని ప్రజలకు, మంచి మనసున్న ప్రజలకు నేను తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఆమెకు సహాయం చేయవలసిందిగా మీరు ముందుకు వచ్చి సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి. ఎందుకంటే వచ్చిన డబ్బుల్ని తను కొంత అమౌంట్ తన ఖర్చులకు పెట్టుకొని మిగతాది ఆ పిల్లల పేరు మీద వేస్తే బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ తరపున ఏవేవి పథకాలు రావాలో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇప్పించడానికి నేను రెడీగా ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఆమె కోసం ఫైట్ చేస్తాను. ఎందుకంటే ఇల్లు కూడా లేదు. అదేవిధంగా తనకి పెన్షన్ కూడా తొందరగా వచ్చేటట్టు, వితంతు పెన్షన్, అదేవిధంగా తనకి ఇంకేం కావాలన్నా కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎవరైనా ఇప్పుడు ఆమె అకౌంట్ నెంబరే నేను ఇస్తాను. దయచేసి మీరందరూ కూడా ఆమెకు సహాయం చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.